Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక open plot అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar. ఈ ప్లాట్ ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. చూస్తున్నారు కదండి, చుట్టూ అన్ని అపార్ట్మెంట్సే. ఈ ప్లాట్ ముందు కూడా మనకి సిమెంట్ రోడ్డు కూడా ఉందండి, 33 ఫీట్ రోడ్డు. ఈ ప్లాట్ అయితే మాత్రం నాన్ లేఅవుట్ అండి. ఇళ్ల మధ్యలోనే ready to construction. Total land 282 గజాలు. వాళ్ళు గజం అయితే మాత్రం 39,000గా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా మాట్లాడుకోవచ్చండి ప్రైస్ అయితే మాత్రం. ఈ ప్లాట్ కొలతలు అయితే 41 62 అండి. టోటల్ ల్యాండ్ అయితే 282 గజాలు. గజం వచ్చేసి వాళ్ళు కాస్ట్ అయితే 39,000గా చెప్తున్నారండి. ఫైనల్ అయితే కాదండి, మీకు నచ్చితే కనుక రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మాత్రం murali nagar మంచి డెవలప్మెంట్ అవుతుందండి. మనకి ఈ ఏరియా వచ్చేసి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి. చూస్తున్నారు కదండి, చుట్టూ అన్నీ కూడా అపార్ట్మెంట్సే, రెడీ టు కన్స్ట్రక్షన్. వాళ్ళు గజం అయితే 39,000 అండి. ఫైనల్ అయితే కాదు, రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి.